హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చి బీరకాయ శనగపప్పు కర్రీని ఈజీగా రుచిగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఆ కర్రీని ఈరోజు సింపుల్గా ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ కర్రీ అనగానే అబ్బా ఈరోజు బీరకాయ కర్రీయా అనే డైలాగులు పిల్లల నుంచి పెద్దవాళ్ళ నుంచి వస్తూనే ఉంటాయి. కానీ అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి, సర్జరీలు అయిన వాళ్ళకి, బాలింతలకి ఇది చాలా ఇంపార్టెంట్ కర్రీ అన్నమాట. ఫ్రీక్వెంట్గా ఈ కర్రీని పెడుతూ ఉంటారు. ఇప్పుడు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బాణీ తీసుకుని దానిలో సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. తరువాత ఎండుమిర్చి, పోపు గింజలు అయితే వేసేసాను. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని అయితే వేయించుకోవాలి. మన పెద్దల కాలం నుంచి అనారోగ్యం నుంచి కోలుకున్న వారికి కానీ, బాలింతలకి, డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా దీన్నే పెడతారు. ఎందుకంటే దానికి కావలసిన పోషకాలన్నీ ఈ బీరకాయలో ఉన్నాయి కాబట్టి. ఇన్ఫెక్షన్లు రాకుండా తేలిగ్గా జీర్ణం అయ్యే దానిలో ముందుగా ఉంటుందన్నమాట ఈ బీరకాయ. ఫైబర్ ఎక్కువగా ఉండడం మూలాన టైం తీసుకోకుండా తొందరగా అరిగిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అర కేజీ బీరకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత దీనిలో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం పూర్తిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. బీరకాయలో ప్రోటీన్, వాటర్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ బీరకాయతో వచ్చే రసంతో హోమియో టాబ్లెట్లను కూడా తయారు చేస్తూ ఉంటారు. షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచడానికి కూడా ఈ బీరకాయ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీనిలో వాటర్ కంటెంట్, ఫైబర్ ఎక్కువగా ఉండడం మూలాన బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇది తీసుకుంటే బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసిన తర్వాత ఇలా పూర్తిగా కలిపేశాను అనమాట. నెక్స్ట్ దీనిలో వచ్చేసి ఒక అరగంట ముందుగా నానబెట్టిన పచ్చిశనగపప్పుని ఒక కప్ తీసుకున్నాను, చిన్న కప్, అదైతే దీనిలో వేసేసాను. ఇప్పుడు దీన్ని పచ్చిశనగపప్పు కూడా ఇవి ఉడికిపోవాలి పూర్తిగా. ఇలా ఒకసారి మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నాను. వేపుడు కాకుండా ఏ కర్రీ అయినా సరే మనం మూత పెట్టే వండాలి. ఈ బీరకాయ అయితే మాత్రం కంపల్సరీ మూత పెట్టే వండాలి. ఇక్కడ నేను మూత పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా వాటర్ అయితే బయటకు వస్తూ ఉంటాయి. దీన్ని మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనికోసం దీనిలో ఏంటంటే నేను ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం ఇలా ఉడికిన తర్వాత వాటర్లో టమాటా ముక్కలతో పాటుగా ఒక 4 కరివేపాకు కూడా వేసుకున్నాను అనమాట. ఇలా కరివేపాకు ఇలా తర్వాత వేసుకుంటే రుచి అయితే వేరేలాగా ఉంటుంది. పోపులో వేసుకుంటే ఒక రకంగా రుచి ఉంటుంది. కరివేపాకును కానీ ఉల్లిపాయలను కానీ, కరివేపాకు వాడే విధానంలోనూ ఉల్లిపాయలు కట్ చేసే విధానంలోనూ కర్రీ రుచి అయితే కంపల్సరీ మారుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగి మూత తీసి చూస్తే ఇలా అవుతుందన్నమాట. అయితే ఇక్కడ 70% కుక్ అయిపోయింది. దీనిలో నేను ధనియాల జీలకర్ర పొడి వేయించి మిక్సీ పట్టుకొని ఉంచాను. ఆ పొడి అయితే ఇక్కడ వేసేసుకున్నాను అనమాట కొంచెం. తరువాత దీనిలో ఒక 2 స్పూన్ల కారం కూడా యాడ్ చేశాను. ఇక్కడ నేను కారం అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నాను, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేయడం మూలాన నేను కారం తక్కువగా వేసాను, ఎందుకంటే మా ఇంట్లో కారం అనేది కొంచెం తక్కువగా తింటూ ఉంటాము. నెక్స్ట్ ఈ కారం కొంచెం మగ్గిన తర్వాత దీనిలో వచ్చేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాల్సి ఉంటుంది. మనకి హాఫ్ అన్ అవర్ నానబెట్టినా సరే పచ్చిశనగపప్పు ఇది తొందరగా ఉడకదు కదా, అందుకని కొంచెం వాటర్ పోసేసుకొని ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అయితే కుక్ అయిపోయింది అనమాట. కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఏంటంటే నేను ముందుగానే కొత్తిమీర అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ కొత్తిమీరతో అయితే ఇలా గార్నిష్ చేశాను. అంతే, మనకి రుచికరమైన బీరకాయ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది. మనం బీరకాయతో ఎన్నో రకాల వంటలు అయితే వండుకోవచ్చు. బీరకాయని పప్పు కూడా చేసుకోవచ్చు. ఇలా శనగపప్పుతో కానీ, శనగపప్పు ప్లేస్లో పెసరపప్పుతో కానీ ఇలా కర్రీ అయితే చేసుకోవచ్చు. అలాగే బీరకాయని పాలు పోసి కూడా వండుకోవచ్చు. బీరకాయలతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. బీరకాయ కూర చేసుకొని దానిపైన వచ్చే తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. అదే బీరకాయ తొక్కు పచ్చడి. ఇలా బీరకాయతో మనం బజ్జీలు కూడా వేసుకోవచ్చు. ఇలా కర్రీ అయిపోయిన తర్వాత దీన్ని అయితే నేను సపరేట్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఈరోజు లంచ్లోకి ఈ బీరకాయ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇలా శనగపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో అయితే ఇది చాలా తక్కువగా తింటారు. నాకైతే చాలా ఇష్టము, అందుకని ఇలా శనగపప్పు వేసి ట్రై చేశాను. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.